యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరొక రీతిగా కలుసుకోవటానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, తండ్రిని బయలుపరిచినటువంటి క్రీస్తు ప్రభువారు. తండ్రిని క్రీస్తు ప్రభువారు ఎలా బయలుపరిచాడు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో, ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మున ఉన్న అద్వితీయ కుమారుడే ఆయన బయలుపరిచాడు. ఎవడును ఎప్పుడైనాను దేవుని చూడలేదు, ఎవడునూ చూడలేదు, తండ్రిని రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయన బయలుపరిచాడు. ఆదాము చూడలేదు దేవుణ్ణి, ఎవడునూ చూడలేదు, దేవదూతలు కూడా చూడలేదు. ఆ దేవదూతలు కూడా రెండు రెక్కలు తమను కప్పుకుంటాయి. దేవుడిని ఎవడునో ఎప్పుడునో చూడలేదు, ఒకే ఒక ఆయన చూశాడు. తండ్రి రొమ్మున ఆనుకున్న అద్వితీయ కుమారుడైన క్రీస్తు ప్రభువారు బయలుపరిచెను. తండ్రి యొక్క నిజ స్వరూపము, ఆ మహాశక్తిని ఎవరు చూడలేరు, ఎవరి చేత కాదు, చూస్తే చనిపోతారు. ఇది వాస్తవం. అయితే ఆయన తండ్రిని బయలుపరిచాడండి. తండ్రిని క్రీస్తు ప్రభువారు ఎలా బయలుపరిచాడు? రొమ్మున ఆనుకొనున్న అద్వితీయ కుమారుడు. భూమి మీదకి క్రీస్తు ప్రభువారు శరీరముగా రాకమునుపు ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నటువంటి క్రీస్తు, ఆ క్రీస్తు ప్రభువారు తండ్రి గురించి ఈ భూమి మీదకి కొన్ని లేఖనములు ఆయన తెలియచేశాడు. తండ్రి దగ్గర విన్నాడు, తండ్రి దగ్గర నేర్చుకున్నాడు, తండ్రి కుమారుని ప్రేమించాడు. ఆ కుమారుడు అయినటువంటి క్రీస్తు ప్రభువారు తండ్రి చిత్తము నెరవేర్చడానికి వచ్చాడు. అయితే క్రీస్తు ప్రభువారు తండ్రి గురించి ఏమని చెప్పాడు? తండ్రిని ఎలా బయలుపరిచాడు? అందుకే అంటున్నాడు, అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచను. ఎందుకంటే తండ్రి ఎంత గొప్పవాడో, ఎంత శక్తిమంతుడో మోషేకు తెలియదు, ప్రవక్తలకు తెలియదు, మనుషుడికి ఎవరికి తెలియదు. తండ్రి యొక్క నిత్యత్వము, ఆయన యొక్క అమరత్వము, ఆయన యొక్క ప్రేమ ఎవరికి తెలుసు? క్రీస్తు ప్రభు వారికి తెలుసు. ఎందుకనగా తన రొమ్మున ఆనుకొని ఉన్నటువంటి ఆయన మాత్రమే ఆయన గొప్పతనాన్ని బయలుపరిచాడు. చూడండి, యోహాను సువార్త 5వ అధ్యాయము 26వ వచనంలో, తండ్రి ఎలాగూ తనంతట తానే జీవము గలవాడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించెను. తండ్రి జీవము కలిగినటువంటి ఆయన. ఎలాంటి ఆయన అంట? ఎలాగ తనంతట తాను జీవము గలవాడే. తండ్రిని ఎవరు సృష్టించలేదు. కొంతమంది అంటారు కదా, మనుషులను సృష్టించారు, మళ్ళీ దేవుణ్ణి ఎవరు సృష్టించారు? దేవుణ్ణి ఎవరు సృష్టించారు? దేవుణ్ణి ఎవరు సృష్టించలేదు. దేవుని దినములు ఎప్పటి నుంచి ఉన్నాయి మనకు తెలియదు.
యుగ యుగాలంటే అర్థము నో ఎండ్, 2000 3000 సంవత్సరాలని కాదు అర్థము. ఆయన దినములు యుగ యుగములు ఉన్నవి అంటే లెక్కింపటానికి చేత కాదు అని అర్థం. నిరంతరము అంటే లెక్కించటానికి చేత కాదు. ఆయన ఏమై ఉన్నాడంటే తండ్రి అంటే జీవము కలిగినటువంటి ఆయన అయి ఉన్నాడు. ఇదే యోహాను సువార్త 7వ అధ్యాయము 28 వచనంలో, కాగా యేసు దేవాలయంలో బోధించుచు మీరు నన్ను ఎరుగుదురు, నేను ఎక్కడి వాడినో ఎరుగుదురు, నా ఎంతటి నేనే రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయన్ను మీరు ఎరగరు. ఇప్పుడు చెబుతున్నాడు క్రీస్తు ప్రభువారు, యేసు దేవాలయంలో బోధించుచు మీరు నన్ను ఎరుగుదురు, నన్ను మీరు తెలుసుకుందురు, నేను ఎక్కడి వాడినో ఎరుగుదురు, నా ఎంతట నేను రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు. ఎవరంట తండ్రి? నన్ను పంపినవాడు ఎవరంటున్నారు? సత్యవంతుడు దేవుడు. దేవుడిలో ఎప్పటికీ అసత్యం ఉండదు, ఎప్పటికీ ఆయన అసత్యము ఉండదు. దేవుడు ఎవరంట? తండ్రి ఎవరంట? ఆయన గొప్పతనాన్ని చెబుతున్నాడు క్రీస్తు ప్రభు, సత్యవంతుడు. ఇంకొక లేఖనంలో చూసినట్లయితే యోహాను సువార్త 17వ అధ్యాయం 25 వచనంలో, నీతి స్వరూపుడగు తండ్రి లోకము నిన్ను ఎరగలేదు, నేను నిన్ను ఎరుగుదును, నీవు నన్ను పంపితివని వీరెరిగి ఉన్నారు. ఇంకొకటి కూడా చెబుతున్నాడు ప్రభు, ఎవరంట తండ్రి? నీతి స్వరూపుడగు తండ్రి. తండ్రి ఎవరండి? సత్యవంతుడు, జీవము కలిగినటువంటి ఆయన. అంతేకాదు నీతికి స్వరూపము, నీతిని సృష్టించిన ఆయన. నీతి స్వరూపుడగు తండ్రి అంటే so he created righteousness. We cannot create righteousness, nobody can create. Righteousness was created by Father God in heaven. ఆ యొక్క నీతిని సృష్టించిన ఆయన తండ్రి అయినటువంటి దేవుడు. ఆయన నీతికి స్వరూపుడని క్రీస్తు ప్రభువారు చెప్పుచున్నాడు. ఇంకా కొన్ని లేఖనాల్లో రోమా పత్రిక 3వ అధ్యాయము 4వ వచనంలో, నీ మాటలలో నీవు నీతిమంతుడుగా తీర్చబడినట్లు నీ వ్యాజ్యమాడునప్పుడు గెలిచినట్లు అని వ్రాయబడిన ప్రకారం ప్రతి మనుషుడు అబద్ధికుడు గాని, ప్రతి మనుషుడు అబద్ధికుడు గాని అంటున్నాడు. దేవుడు సత్యవంతుడు కాక తీరడు. ఎవరండి తండ్రి అయినటువంటి దేవుడు? ఎవరు? సత్యవంతుడు ఆయన. దేవుడు సత్యవంతుడు, ఆయన కుమారుడు కూడా సత్యవంతుడే. క్రీస్తు ప్రభువారు అంటాడు, నేనే మార్గము సత్యమును జీవమునై ఉన్నాను, నేను సత్యము చెప్పుచున్నాను కానీ మీరు నమ్మట్లేదు. క్రీస్తు ప్రభువారు ఆ సత్యవంతుడైనటువంటి దేవుణ్ణి తెలియచేయటానికి వచ్చాడు. అదే యాకోబు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో తండ్రి యొక్క లక్షణాలు, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైన జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చెను. ఎవరైనా పరలోకంలో తండ్రి, ఆయన తండ్రి ఎవరంటే జ్యోతిర్మయుడగు తండ్రి. ఆయన ఒక జ్యోతి.
తండ్రి ఎవరండి? జ్యోతి. ఆయన పరలోకంలో వెలుగుతున్నటువంటి ఒక జ్యోతి. ఆ జ్యోతి ఒక జ్యోతిని పంపించింది. ఎవరా జ్యోతి అంటే వెలుగు. ఆ వెలుగు ఎక్కడికి వచ్చింది? భూమి మీదకి వచ్చింది. ఎందుకు? చీకటిలో ఉన్నటువంటి మనలను వెలిగించటానికి. చీకటి సంబంధంలో మనల్ని వెలిగించటానికి వచ్చింది. ఎలా వచ్చింది? తండ్రి జ్యోతిర్మయుడు, క్రీస్తు ప్రభువారెవరు? వెలుగు. మనము చీకటి సంబంధము, మనలను వెలిగించటానికి వచ్చాడు. అందుకంటున్నాడు, జీవవాక్యమును చేత పట్టుకొని మీరు లోకానికి జ్యోతుల వలె కనపడాలి. మనము జ్యోతి వలె లోకానికి కనపడాలి. ఎందుకని? తండ్రి జ్యోతిర్మయుడు, కుమారుడు వెలుగై ఉన్నాడు, వెలిగించాడు. ఇప్పుడు మనం ఏమై ఉన్నాము? జ్యోతులమై ఉన్నాము. అందుకే బైబిల్ చెబుతుంది, తండ్రి ఎవరట? జ్యోతిర్మయుడగు తండ్రి. తండ్రి యొద్ద నుండి వచ్చును. ఆయన యందు ఏ సంచలత్వమైనను, చూడండి, గమన గమనముల వలన కలుగు ఏ ఛాయైనను లేదు. చూసారండి, తండ్రి యొద్ద ఏముంటుంది? చంచలత్వమైనను. చంచలత్వం అంటే తెలుసా? చంచలత్వం అంటే తెలుసా? అంటే ఇప్పుడున్నటువంటి మనసు ఇంకో గంటకు ఉండదు. చంచల మనసు అంటారు కదా. ఇంగ్లీష్లో చాలా వర్డ్స్ ఉన్నాయి. కార్నల్ మైండ్ అని, షేక్ షూక్ మైండ్ అని, హెడ్ స్ట్రాంగ్ మైండ్ అని, నారో మైండ్ అని. ఈ మాటలకి కొన్నిటికి తెలుగులో తర్జుమా లేదు. ఈ కార్నల్ మైండ్ అనేటువంటి కొన్ని వర్డ్స్కి ఉన్నాయి. శరీర సంబంధమైన మనసు, ప్రకృతి సంబంధమైనట్టు వ్యభిచారపు మనసు, దీని సంచలతత్వమైనటువంటిది అని అంటారు. ఇవి మనుషులకు ఉంటాయి కానీ దేవుడికి ఉండదు అది. అందుకే ఆయనలో ఏ ఛాయైనను లేదు. పరలోకంలో ఉన్న తండ్రి ఎవరంటే జ్యోతిర్మయుడు అని బైబిల్ తెలియజేస్తుంది. ఇదే యోహాను సువార్త 10వ అధ్యాయం 20వ వచనంలో, నేను వాటికి నిత్య జీవం ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాడు నా చేతిలో నుండి అపహరింపడు అని ప్రభు చెప్పుచున్నాడు. ఇంకొక లేఖనం చూస్తున్నట్లయితే యోహాను సువార్త 10వ అధ్యాయం 28వ వచనంలో, నేను వాటికి నిత్య జీవమునిచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును నా చేతిలోంచి అపహరింపడు. 29వ వచనంలో, వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే ఎవరంటే ఆయన గొప్పవాడండి. తండ్రిని ఏమని చెబుతున్నాడు క్రీస్తు ప్రభువారు? అందరికంటే గొప్పవాడు. తండ్రి యొక్క లక్షణం గనుక నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని అపహరింపడు. ఎవరు గొప్పవాడు భూమి మీద? ఎవరు మంచివారు? ప్రభు అంటాడు. ఒక ధనవంతుడు వచ్చి ప్రభువుని అడిగితే మంచివాడును లేడు, ఒక్కడును లేడు. ఎవరు మళ్ళీ మంచివారు అంటే, ఎవరు గొప్పవాడు అంటే తండ్రి అయినటువంటి దేవుడు. ఆ తండ్రి గొప్పవాడు. తండ్రి ఎందుకు గొప్పవాడంటే, నీవు ఎంత పాపి అయినా కూడా నేను రమ్మని పిలుస్తుండే అందుకు గొప్పవాడు. దేవుడు ఎందుకు గొప్పవాడో తెలుసా? పాత నిబంధనలు అంటుండు, వ్యభిచారము చేసినను రండి అని పిలుస్తున్నాడండి. అంటే నేను ఒక మాట చెబుతున్నాను, మీరేమనుకోవద్దు.
ఒకని భార్య మరొకడి పరాయి పురుషుడితో వ్యభిచారం చేస్తే వాళ్ళు విడిపోతారండి. విడిపోతారా విడిపోరా? ఒకని భార్య మరొకటి భార్యతో వ్యభిచారం చేసింది అనుకోండి, వాడు తన భార్యతో సంసారం చేస్తాడా? చేయడు. ఎందుకని? వాళ్ళు వెళ్ళిపోతారు, డైవర్స్ తీసుకుని వెళ్ళిపోతారు. కానీ దేవుడు ఏమంటున్నాడు? దేవుడు ఎందుకు గొప్పవాడు అంటే, నువ్వు వ్యభిచారం చేసినను, దొంగతనం చేసినను, హత్యలు చేసినను నేను క్షమిస్తాను, నువ్వు నా దగ్గరికి రమ్మంటుండు. అది దేవుడు గొప్పవాడు. దేవుడు ఎందుకు గొప్పవాడు అంటే, అందుకే పాత నిబంధన అంటుంది, మీరు వ్యభిచారం చేసినను, మీరు పాపాలు చేశారు, అయినా రండి నా యొద్దకు చేర్చుకుంటాను అంటుండండి. ఒకని భార్య మరొకటి పరాయి పురుషుడితో వ్యభిచారం చేస్తే తన భర్త నువ్వు రా నేను చేర్చుకుంటానని అనలేడు. ఎందుకంటే మనుషుడు గొప్పవాడు కాదు. అందుకే దేవుడు అంటున్నాడు, దేవుడు గొప్పవాడు, ఎంత పాపినైనా క్షమించగలడు. ఎంత పాపినైనా క్షమించే గొప్ప మనసు ఎవరికి ఉంటుంది? దేవుడికి. అందుకే క్రీస్తు ప్రభువారు తండ్రిని ఏమని తెలియజేస్తున్నాడంటే గొప్పవాడు అని తెలియజేస్తున్నాడండి. అందుకే యోహాను సువార్త 7వ అధ్యాయము 18వ వచనంలో చూడండి, తనంతట తానే బోధించుడు స్వకీయ మహిమను వెతుకును గాని తన్ను పంపిన వాని మహిమను వెతుకువాడు సత్యవంతుడు, ఆయన యందు తండ్రి యందు ఏ దుర్నీతియు లేదు. చూశారండి, తండ్రి గురించి క్రీస్తు ప్రభువారు ఏమని చెబుతున్నాడు? ఆయన సత్యవంతుడు, నీతివంతుడు, నీతి స్వరూపుడు, ఇంకా బైబిల్లో జ్యోతిర్మయుడు. అంతేకాకుండా ఆయన యందు ఏ దుర్నీతియు లేదంటండి. తండ్రి అయిన దేవుడి యందు ఏ దుర్నీతియు లేదు అని లేఖనము చెబుతున్నది. అంతేకాకుండా మరో లేఖనం చూసినట్లయితే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో, ఈ నాలుగు జీవులతో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను, అవి చుట్టూను రెక్కలు లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉండు సర్వాధికారియగు దేవునగు ప్రభువు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండు. ఏంటి తండ్రి? ఆయన భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో ఉండు, భూత వర్తమాన భవిష్యత్తు కాలంలో, ప్రజెంట్ టెన్స్లో ఉన్నాడు, పాస్ట్ టెన్స్లో ఉన్నాడు, ఫ్యూచర్ టెన్స్లో ఉన్నాడు. అన్ని కాలాలు అన్ని యుగాల్లో ఉన్నటువంటి ఆయన ఎవరంటే ఆయన తండ్రి సర్వ అధికారి. మీరు అనుకోవచ్చు నా మీద ఎవరికి అధికారం లేదనుకోవచ్చు. సర్వ అధికారం కలిగిన ఆయన ఎవరంటే దేవుడు. సర్వ అధికార్యగు దేవుడునగు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడని రాత్రింబగులు చెప్పుచున్నాడు. దేవుడు ఎవరు? సర్వ అధికారి అని బైబిల్ చెబుతుంది. అంతేకాకుండా ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 17వ వచనంలో, వర్తమాన భూతకాలంలో ఉండు దేవుడైన ప్రభువా సర్వాధికారి, నీవే మహాబలము స్వీకరించి ఏలుచున్నావు గనుక మేము నీకు కృతజ్ఞతలు చెల్లించుచున్నాము.
మళ్ళీ ప్రభువు కూడా సర్వాధికారి. తండ్రి ఎలా సర్వాధికారో క్రీస్తు ప్రభువారు కూడా సర్వ అధికారం ఆయనకి ఇవ్వబడింది. తీర్పు తీర్చే అధికారం ఇవ్వబడింది, పాపములు క్షమించే అధికారం ఇవ్వబడింది. క్రీస్తు ప్రభువారికి భూమి మీదను పరలోకంలోనూ సర్వ అధికారం ఇవ్వబడింది. ఈయన కూడా సర్వాధికారి. అయితే తండ్రి ఎవరంటే, తండ్రిని క్రీస్తు ప్రభువారు బయలుపరిచాడు. క్రీస్తు ప్రభువారు తండ్రిని బయలుపరిచినట్టు పాత నిబంధనలో ఏ ప్రవక్తలు బయలుపరచలేదు. కారణం ఏంటంటే తండ్రి రొమ్మున ఆనుకున్న అద్వితీయ కుమారుడు ఆయన బయలుపరిచాడు. దేవదూతలు బయలుపరచలేదు. అయితే ఈరోజు భాగ్యము క్రీస్తు ప్రభువారు బయలుపరిచినటువంటి ఆ లేఖనములు మనము తెలుసుకున్నాం కాబట్టి ఆ తండ్రి ఎంత గొప్పవాడు మనం తెలుసుకోవాలని బైబిల్ చెబుతుంది. క్రీస్తు ప్రభువారు కూడా చెప్పాడు, తండ్రి గొప్పవాడు, ఆయన ప్రేమ స్వరూపి. తండ్రి లోకాన్ని ఎంతో ప్రేమించాడు. ఎంత ప్రేమించాడండి! ఆ పదాలు అంటాడు, God so loved the world. ఎంతగా ప్రేమించాడండి పాపిని. వాడు ఎంత పాపినైనా కూడా దేవుడు చంపట్లేదు. చూసారా, పౌలు అంటాడు, పాపులలో నేను ప్రధాన పాపిని. పాపి వేరు, ప్రధాన పాపి వేరు. ప్రధాన పాపి ఎవడంటే పరిశుద్ధుణ్ణి ఎవడైతే చంపుతాడో వాడు ప్రధాన పాపి. పరిశుద్ధుని చంపినవాడు ప్రధాన పాపి. అందుకే నేను కనికరింపబడ్డా, ఎందుకు తెలియక చేసి కనుక కనికరింపబడ్డాను అంటున్నాడు. అయితే ఆ తండ్రి ఎంత లోకాన్ని ప్రేమించాడో, ఎంత గొప్ప వ్యక్తో, ఎంత ప్రేమామయుడో అనేది ఆ తండ్రిని క్రీస్తు ప్రభువారు బయలుపరిచాడు. సహోదరులారా, Satya Vakyamu తెలుసుకోండి, Satya Vakyamu నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.